వర్షంలో తడిసొచ్చి హాయ్ రే హాయ్ అనుకుందామా, రేపొద్దున జలుబొచ్చి హాచి హాచి అందామా. ఓ వంక నీకు ఓ వంక నాకు, ఆవిరి పడుతుందే మీ మమ్మీ. హై పిచ్లో మ్యూజిక్ కల్లే తిడుతూ ఉందే, మన తుమ్ములు డ్యూయెట్లల్లే వినపడుతోంటే. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో నిలిచే కూచిపూడి. వద్దన్నా వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైనా దిగదే పరిగెత్తే పైడి లేడి. చిలకల్లే చెవిలో ఎన్నో ఊసులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి.